ఒక ఆయిల్ని రెడీ చేసి రోజు తలకు పట్టించుకున్నారంటే మీ జుట్టు చాలా వేరంగా పెరుగుతుంది, నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. తీసుకొచ్చి ఈ తొడిమిల్ని ఇలా తీసుకోవాలి. ఇలా తొడిమిలు తీసుకుని ఈ మందార పువ్వుల్ని ఇప్పుడు ఎండలో ఎండపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పువ్వులన్నిటికి తొడిమిలు తీసుకున్నాం కదా, పదండి ఎండలో ఎండపెట్టేసుకుందాం. వేసి పేపర్ మీద ఈ పువ్వులన్నీ ఒక గంట పాటు ఎండపెట్టుకోవాలి. ఇలా ఎండపెట్టుకోవడం వల్ల మనకి నూనెలో మరిగేటప్పుడు ఈ కలర్ అనేది దిగదు, దాని తాలూకా విటమిన్స్ మాత్రమే నూనెలోకి దిగుతాయి. ఇప్పుడు ముందుగా మనం ఎండపెట్టుకున్న మందార పువ్వులను అయితే తీసుకొచ్చి స్టవ్ మీద ఒక బాండీ పెట్టి అందులో ఈ మందార పువ్వులు వేసుకోవాలి. మందార పువ్వులు వేసిన తర్వాత కరివేపాకు కొద్దిగా తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకులో మన జుట్టుకి పెంచే మంచి లక్షణాలు అయితే ఉన్నాయి, బాగా ఉపయోగపడుతుంది మనకి. మనం కూరలో వేసే కరివేపాకు అయితే తీసి పడేస్తాము, కానీ కరివేపాకు వల్ల జుట్టు బాగా గ్రోత్ పెరుగుతుంది. ఇప్పుడు కొబ్బరి నూనె తీసుకోవాలి. నేనైతే శాలిమార్ కొబ్బరి నూనె తీసుకున్నాను. మీ దగ్గర శాలిమార్ కొబ్బరి నూనె అవైలబిలిటీ లేకపోతే మీరు ఆడించిన కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చు. కొబ్బరి నూనె వేసిన తర్వాత ఈ మందార పువ్వులు కరివేపాకును బాగా కలుపుకుంటూ మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉండగా పువ్వుల కలర్ అయితే చూడండి ఎలా చేంజ్ అయిపోతుంది. ఈ మరగడం వలన పువ్వులో ఉండే విటమిన్స్, కరివేపాకులో ఉండే విటమిన్స్ మొత్తం ఈ ఆయిల్కి బాగా పడతాయి. ఇలా ఈ ఆయిల్ని కనీసం వారానికి ఒకసారైనా రాసుకున్నాము అంటే మన జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, అలాగే నల్లగా ఉంటుంది. మందార పువ్వు జుట్టు వేరంగా తెల్లపడనివ్వదు. కరివేపాకు ఇవన్నీ వేయడం వలన మన జుట్టు గ్రోత్ అయితే బాగా వస్తుంది, జుట్టు పొడుగ్గా పెరుగుతుంది. అసలు ఇప్పటి రోజుల్లో ఎవరండి వారానికి ఒకసారి ఆయిల్ రాస్తున్నారు? మన అమ్మమ్మలు తాతమ్మలు కాలంలో అయితే ప్రతిరోజు ఆయిల్ రాసేవాళ్ళు, కుంకుడుకాయతో మాత్రమే తల రుద్దేవాళ్ళు. ఇప్పుడు షాంపూలకు అలవాటు పడి ఎవరూ కుంకుడుకాయలు కూడా రుద్దట్లేదు. దానివలన షాంపూ వాడడం వలన మన జుట్టు అయితే వేరంగా ఊడిపోతుంది. ఇలా కనుక చేసుకున్నామంటే ఈ వడకట్టుకున్న ఆయిల్ని ఒక డబ్బాలో వేసుకొని చల్లగా అయిన తర్వాత మూత పెట్టుకోవాలి. మీకు వారానికి ఒకసారి జుట్టుకు ఆయిల్ పట్టించుకోవడం కుదరకపోతే కనీసం 15 రోజులకి లేదా ఒక నెల రోజులకి ఒకసారైనా రాయండి. ఇలా రాయడం వలన మన జుట్టు పెరుగుతుంది, అలాగే జుట్టు తొందరగా తెల్లబడదు. మనం తినే ఆహారం మనకి హెల్త్కి ఎలా ఉపయోగపడుతుందో మన తలకి పట్టించుకున్న ఆయిల్ కూడా మన జుట్టుకి.